నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. నేడు ఆదోని పట్టణంలోని రెండవ వార్డులో జరిగిన ఆరవ విడత జన్మభూమి మా ఊరు కార్యక్రమానికి హాజరైన రాష్ట్ర పౌర సరఫరా శాఖ చైర్మన్ చల్లా రామకృష్ణారెడ్డి గారు.
ఆంధ్రప్రదేశ్కు అన్యాయం చేసిన నమ్మక ద్రోహులకు ప్రజాస్వామ్యయుతంగా గుణపాఠం చెబుతాను.
ఎనిమిది వేల రెండు వందల నాలుగు కుటుంబాలకు నాణ్యమైన కట్టుదిట్టమైనటువంటి ఒక ఏ ఎటువంటి దీనికి కూడా అవి మీటర్లు పారినటువంటి స్ట్రాంగ్ రూమ్స్ కట్టారంటే హౌసింగ్ స్కీమ్ అంత ఎనిమిది వేల కుటుంబాలకు నీడనిచ్చారంటే అంతకంటే ఏం కావాలి? అంతేకాదు, ఇంకా దాదాపు పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది కుటుంబాలకు ఈ యొక్క పట్టణ పరిధిలో ఎవరికైనా స్థలం ఉంటే పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది అంటే ఆల్మోస్ట్ పంతొమ్మిది వందలు ఫ్రీ హౌస్ రెండున్నర లక్షలతో, అంటే ఇది ఎనిమిది వేలు, ఇది దాదాపు రెండు వేలు, పదివేల కుటుంబాలకు ఇల్లు వచ్చాయి ఈ ఊళ్ళో. పదివేల కుటుంబాలకు అనేక మందికి పెన్షన్లు వచ్చాయి, అనేక మందికి ఈ యొక్క ఆరోగ్య పథకం కింద డబ్బులు వచ్చాయి. ఇంకా పెన్షన్లే కాదు, డబ్బులే కాదు, అందరికీ ఎక్కడ
ఇప్పుడు యాభై సంవత్సరాల లోపల పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై సంవత్సరాల్లో సహజ మరణం, మామూలు మరణం వస్తే కూడా రెండు లక్షలు, యాక్సిడెంట్ రూపంగా చనిపోతే ఐదు లక్షలు. అది నాకు తెలిసినంత వరకు మన ఆదోని నియోజకవర్గంలో గ్రామాలు, టౌన్ అన్ని కలిపి ఏడు వందల నుంచి ఎనిమిది వందల మంది చనిపోయారు. వాళ్ళందరూ కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. మొత్తం ఆంధ్ర రాష్ట్రం మీద ఒక లక్ష డెబ్బై ఐదు వేల మంది చనిపోయారు. రెండు వేల రెండు వందల కోట్ల రూపాయల ఆ కుటుంబాలకి ఈ ప్రభుత్వం ఈ చంద్రన్న బీమా పథకం కింద ఇచ్చారంటే భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని పథకాన్ని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చంద్రన్న బీమా అనే పథకాన్ని పెట్టి ఒక లక్ష డెబ్బై ఐదు వేల కుటుంబాలని ఆదుకున్న మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు. పదహారు వందల కొత్త పెన్షన్లు శాంక్షన్ అయినా ఫిబ్రవరి నుంచి అందరికీ ఇస్తాం. నాకు తెలిసినంత వరకు గవర్నమెంట్ రూల్స్ ప్రకారం, గవర్నమెంట్ రూల్స్ ఏమున్నాయో ఆ రూల్స్ ప్రకారము ఆదోని నియోజకవర్గంలో నిజమైన అర్హులైన వాళ్ళు, పెన్షన్ లేని వాళ్ళు ఎవరు కూడా లేరు.
మున్సిపాలిటీ పరిధి కానీ గ్రామీణ ప్రాంతంలో కానీ eligible for pension as per government rules ప్రకారం ఉన్న వారందరికీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతమంది ఉన్న పెన్షన్లు ఇవ్వండి అని ముఖ్యమంత్రి గారి ఆదేశం. ఈ జన్మభూమిలో రూల్స్ ప్రకారం ఉన్న వాళ్ళు ఎవరైనా అర్జీలు ఇచ్చినా కూడా వాళ్ళకి ఇమీడియట్ శాంక్షన్ చేయమని కూడా నోడల్ ఆఫీసర్లకి అధికారం ఇచ్చారు ముఖ్యమంత్రి గారు.
చంద్రుడు ఉన్నంత కాలం కొనసాగే నిరంతర ప్రక్రియ ఇది. డెవలప్మెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్. ఈరోజు మేము ఉంటాం, మేము దిగిపోతాం, మళ్ళీ వచ్చే అన్నీ చేసి వెళ్ళిపోతాం, మళ్ళీ వచ్చేయాలంటే ఏమి చేసే.
నిర్మించడానికి మూడు వందల ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు అయింది. అంతేకాకుండా ఇప్పటికీ వాళ్ళకి మన ఎస్ఎస్ ట్యాంక్ నుండి నీటి సరఫరా చేయడానికి కూడా చిన్న సమస్య తలెత్తితే అదే విషయాన్ని మన ఎక్స్ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి, సార్ ఇలా సమస్య ఉంది, మనమేమో చాలా అందమైనటువంటి అద్భుతమైనటువంటి నగరాన్ని అక్కడ నిర్మిస్తూ ఉన్నాము, తాగునీరు ఇబ్బంది అయిపోతుంది అంటే వెంటనే సారు చొరవ తీసుకుని పైన ఎండి గారికి ఈ ఎస్సీ అఫిట్.
నేడు సావిత్రిబాయి పూలే నూట ఎనభై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన ఆదోని జనసేన పార్టీ నాయకులు.
వేడుకలు జరగడం జరిగింది. భారతదేశ మొదటి ఉపాధ్యాయురాలుగా పేరుగాంచినటువంటి సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా ఈరోజు మన పార్టీ ఆఫీస్లో చేశాం. అదేవిధంగా ఈ నాలుగు గోడల మధ్యలో కాకుండా ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఆమె విగ్రహం మనకు లేదు కాబట్టి.
నేడు ఆదోని పట్టణంలోని శ్రీ మల్లికార్జున విద్యాలయం నందు ఉచిత డెంటల్ క్యాంప్ను ఏర్పాటు చేసిన రోటరీ క్లబ్ సభ్యులు. బసాపురం రోడ్లో ఉన్న కాటన్ జిన్నింగ్ ఫ్యాక్టరీలో ఓ మహిళ అనుమానాస్పద మృతి, దర్యాప్తు చేపట్టిన పోలీసులు. ఆదోని మండలం గనేకల్ గ్రామంలో శ్రీ బంగారమ్మవ్వ దేవర ఘనంగా జరుపుకున్న గ్రామస్తులు.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః. జయ శ్రీ బంగారమ్మ మాతా ఉధో.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.